నమస్తే, Avadhani ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు ఒక సందర్భంలో మాట్లాడుకున్నాం, రాజకీయ పార్టీల నాయకులు కేవలం అర్ధసత్యాలు మాత్రమే చెప్తారు, పూర్తి సత్యం ఎప్పుడూ చెప్పరు. ఎందుకంటే తాము చెప్పదలుచుకున్నది చెప్పి మిగిలింది డార్క్లో ఉంచేస్తారు. And that gives them an advantage. ఎవరైనా దాన్ని నమ్మితే అంతకన్నా అదృష్టం లేదు, నమ్మకపోతే ఓకే రైట్, కొంతమంది నమ్మలేదు, మిగిలిన నమ్మారు కదా అనే ధోరణి సహజంగా జరుగుతుంది. 2 రోజుల క్రితం ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ అధ్యక్షుడు ఎంపీలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అండ్ పార్టీ సీనియర్ నాయకులు జైరాం రమేష్ అండ్ అజయ్ మాకెన్ వీళ్ళంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈడీని మా మీదకి కేంద్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో ఉసిగొల్పి మేము కనీసం ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితి కల్పించే ప్రయత్నం చేస్తోంది. మా డబ్బులన్నీ అకౌంట్స్ IT ద్వారా, income tax department, sorry ED కాదు IT, income tax department ద్వారా ఫ్రీజ్ చేయించింది. గత 2 నెలలుగా మా డబ్బులన్నీ ఆగిపోయాయి. మేము కనీసం మా నాయకులకి ఫ్లైట్ టికెట్లు కానీ రైలు టికెట్లు కానీ కొనలేని పరిస్థితి. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, ప్రతిపక్షాన్ని నిలువరించడానికి చేస్తున్న ఒక దుర్మార్గమైన ప్రయత్నం అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బోరుమన్నారు. రైట్, అయితే ఇది కరెక్టేనా? పాక్షికంగా కరెక్ట్. ఏది? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాంగ్రెస్కి సంబంధించిన కొన్ని అకౌంట్స్ని ఫ్రీజ్ చేసి దాంట్లో ఉన్న అమౌంట్ తీసుకున్నారు. That is fact, there is no doubt. అయితే ఎంత తీసుకున్నారు ఏమిటి అనే దాని మీద maybe it is 100 crores, 120 crores, something like that అని అంటున్నారు, 60 crores అని ఒకటి ఉంటుంది. ఎగ్జాక్ట్ ఫిగర్స్ అయితే నా దగ్గర లేవు, కానీ yes, they have freezed the accounts of Congress party from withdrawing the amount for their activity, it issue. అయితే వీళ్ళు చెప్పని విషయము IT department ఎందుకు ఫ్రీజ్ చేసింది అంటే 2014 నుంచి 2019 వరకు, 18, 19, 14 ఎలక్షన్స్ అయిపోయి 18, 19 ఎలక్షన్ అయ్యారు. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి అందిన నగదు విరాళాల మొత్తము సుమారు 520 కోట్లు. It's not a small amount. In the 5 years they received 520 crores. దీంట్లో 2018-19 ఎన్నికల సంవత్సరంలో ఆ పార్టీకి మధ్యప్రదేశ్ నుంచి సుమారుగా 348.8 కోట్లు వచ్చింది. This is the case in which income tax department has presented to the court yesterday. అంటే విషయం ఏమిటనమాట, కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేకపోవడం కాదు, వాళ్ళ అకౌంట్లో రిఫ్లెక్ట్ కాకుండా చూపిన డబ్బులు వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ డబ్బులు కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉన్నాయా లేదా నాయకుల వ్యక్తిగతమైన ఆధీనంలో ఉన్నాయా అనేది ఇంకా తెలియదు మనకి. We are yet to know about that. Okay, so Congress party దగ్గర డబ్బులు లేకపోలేదు. రెండోది, ఈ రాజకీయ పార్టీ నాయకులు ఏం చెప్పినా ఇందాక మనం మాట్లాడుకున్న అర్ధ సత్యాలే చెప్తారు కనుక ఈ పార్టీలన్నీ వాళ్ళకు వచ్చే వైట్ మనీతోటే నడుస్తున్నాయి, నడిపిస్తున్నాయి అని కనుక ఎవరైనా అనుకుంటారు అనుకుంటే అదంతా భ్రమ. ఈ ఏ రాజకీయ party just like that white అమౌంట్తో నడవట్లేదు. They are running with black money. And Congress పార్టీకి ఇచ్చిన క్యాష్ అమౌంట్కి సంబంధించి కనీసం ఒక ఇంక్లూడింగ్ ఎంఏఎల్ కనీసం ఒక 2 కంపెనీలు మీద IT దాడి చేసినప్పుడు వాళ్ళు అక్బర్ రోడ్లో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఇచ్చిన అమౌంట్ని వాళ్ళ డైరీస్లో రాసుకునేది రిఫ్లెక్ట్ అయింది. So the reality is that, అంటే కాంగ్రెస్ పార్టీ కేవలం IT దాడులని తనకు అనుకూలంగా మలుచుకుని భారతీయ జనతా పార్టీ తన ఇబ్బంది పెట్టడానికి చూస్తుంది అనే ప్రయత్నం చేస్తుంది. కానీ the reality is that there is a case for which the evidence is there. That is first point. Second point, okay, అంటే బీజేపీ వాళ్ళు తప్పు చేయలేదు, బీఆర్ఎస్ వాళ్ళు ఇంకోటి చేయలేదని వీళ్ళు మాట్లాడతారు, రైట్? వాళ్ళు కూడా చెప్పిస్తే వాళ్ళు కూడా శిక్షకు అర్హులే, there is no exception. But at the same time మీరు చేసిన తప్పుకి ఇప్పుడు మీకు శిక్ష పడుతుంది. Maybe BJP may pay it at a later stage, who knows. Surely you have violated the law and for which you are paying. అసలు ఆ విషయం మాట్లాడడం మానేసి మిగిలిన విషయాలన్నీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. Maybe whenever some politician speaks, whoever it is, we have to accept it as half truth and we have to dig out the remaining truth. Me Avadhani.